చూడరబ్బా, మొత్తానికి శిల్ప మందిరం అంటే గతంలో శిల్ప మందిరాలు అంటున్నారు, ఇప్పుడు దేవలం దేవలమే ఇక్కడనే కట్టేసి ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. చాలా అద్భుతం మొత్తానికి అయితే కనుక. ఈ శిల్పాన్ని చెక్కాలంటే కనుక ఎంతో కష్టం, ఎందుకంటే ఈ డిజైను ఇవి రావాలంటే చాలా కష్టం అనమాట. ఇది కూడా దేవాలయమే చూడండి, అద్భుతంగా పెట్టినాడు. అంటే ఇక్కడనే సిట్టింగ్ చేస్తారనమాట దేవాలయం దేవాలయం అంతా. మళ్ళా ఈ పీసులు పీసులు అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా జాయింట్లు, ఇవి పీసులు పీసుల వారీగా మళ్ళీ తీసేసి తర్వాత ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. అది సీన్ భలే ఉంటుంది మొత్తానికి. చూడు ఎంత అద్భుతంగా అందంగా చేశారో, ఇది సూపర్గా ఉంది కదా మొత్తానికి. మొత్తానికి ఇదల్లా ఎక్కడ అనుకుంటున్నారా, మన ఆలగడ్డేనబ్బా, మన ఆలగడ్డే. కాకపోతే ఇంకా మేము షూటింగ్ పోతండి, లొకేషన్లు వస్తుంది, ఇటు వస్తుంది చూసినా అనమాట. భలే అద్భుతం మొత్తానికి ఈ డిజైను, ఈ పరిస్థితి, ఈ బొమ్మలు మలచాలంటే చాలా కష్టం కదా, అద్భుతంగా రూపొందించాలి కదా, అందుకే శిల్పికారులు అంటారనమాట. సరే ఓకే.